Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నేను రోజుకు ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తాను. సో యూట్యూబ్లో ఎందుకు అన్ని అప్లోడ్ చేయలేమంటే అన్ని అవ్వదండి. రోజుకు ఒకటో రెండు మాత్రం యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. మిగతా కోళ్ళన్నీ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తానండి. ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అయ్యి సో ఆ కోళ్ళను అయితే ఆస్వాదించేదానికి అవకాశం ఉంటుందండి. సో గ్రూప్లో జాయిన్ అవడానికి మీకు ఏమైనా ప్రాబ్లమ్ అన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన ఛానల్ నెంబర్కి మీరు కానీ హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు అయితే గ్రూప్ లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుందండి. మన ఛానల్ నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. అదేవిధంగా స్టార్టింగ్ వచ్చే ఇంట్రో వీడియోలో కూడా ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, మేమైతే గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి ఉదయ్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్కి సంబంధించినటువంటి వీడియోస్ అయితే మనం చాలా చేసామండి. రీసెంట్గా మనం బ్యాచ్ వన్ అని బ్యాచ్ టూ అని చేసామండి. మొత్తం పది బ్యాచ్లు ఉన్నాయని చెప్పాను కదా. ఆ రెండు వీడియోకి కాను ఫస్ట్ వీడియోకి మూడు బ్యాచ్లు సేల్ అయినాయి, రెండో వీడియోకి కానీ ఏడు బ్యాచ్లు సేల్ అయిపోయినాయండి. సో నాలుగు నెలల పిల్లలు పది బ్యాచ్లు ఏ అయితే ఉన్నాయో మొత్తం సేల్ అయిపోయినాయండి. సో అందువల్ల ఆ బ్యాచ్ అయితే ఇంకా లేదండి, చిన్నపిల్లల బ్యాచ్. ఇవి వచ్చేసి ఐదు నెలల పిల్లల బ్యాచ్ అండి. ఇదైతే ఇంకా రెడీ టు అంటే ఇంకో రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో అయితే ఎగ్స్కి వచ్చేస్తాయండి. ఎయిట్ మంత్స్లో వచ్చేస్తాయి. ఇంతకుముందు బ్యాచ్ అయితే నాలుగు నెలలు అయితే ఎగ్స్ ఎగ్స్ పెట్టడానికి టైం పడుతుంది. ఇవైతే మూడు నెలల లోపల అయితే ఎగ్స్కి వచ్చేస్తాయని చెప్పారు. రెడీ కండిషన్ చాలా బాగున్నాయండి. ఫైవ్ మంత్స్ దాటాయని చెప్పారు వయసు. ఇందులో ఆల్రెడీ మీకు కాన్సెప్ట్ తెలుసు కదండి, ఒక్క పుంజు పిల్ల అదేవిధంగా ఐదు పెట్ట పిల్లల బ్యాచ్ అండి. ఎందుకంటే చాలామంది మంచి కాన్సెప్ట్ అండి ఇది. చాలామంది బ్రీడింగ్ కాన్సెప్ట్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి పెద్ద బ్రీడర్లు తీసుకొని అంత అంత బడ్జెట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అండి. పెద్ద బ్రీడర్స్ తీసుకోవడానికి అయితే మనీ బడ్జెట్ అయితే మనకి ఈజీగా ఎట్లేదనుకున్న టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అయితే బ్రీడర్కి పెట్టాలి కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైతే పిల్లలు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ ఆపర్చునిటీ అండి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, గత రెండు వీడియోస్లో చేసిన పిల్లలన్నీ సేల్ అయిపోయినాయండి. అవి కాకుండా మొత్తం టెన్ బ్యాచెస్ అని చెప్పాను కదా. ఫస్ట్ వీడియోకి కాను మూడు బ్యాచ్లు వెళ్ళిపోయినాయి, సెకండ్ వీడియోకి కాను ఏడు బ్యాచ్లు అయితే వెళ్ళిపోయినాయి. అవి కంప్లీట్లీ వెళ్ళిపోయినాయండి నాలుగు నెలల పిల్లలు అనేది అన్ని అన్ని బ్యాచ్లు. సో ఇదైతే ఐదు నెలల పిల్లల బ్యాచ్. ఇవి లిమిటెడ్ అండి, నెక్స్ట్ నాలుగు బ్యాచ్లే మాత్రమే ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి, తప్పకుండా గ్రాప్ చేసుకోనండి. ఇక్కడ ఇప్పుడు నేను తీసుకొచ్చినటువంటి ఐదు పెట్ట పిల్లలు ఒక పుంజు పిల్ల అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పుంజు పిల్ల అండి. ఇది మంచి కాన్సెప్ట్లో పిల్ల, మంచి క్వాలిటీ ఉన్నటువంటి పిల్ల అండి. ఆ పెట్టమారి కిందకైతే వస్తుందని చెప్పారు. ఇది చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ అండి. ఐదు నెలల పిల్లలు అండి ఇవన్నీ. ఇది పుంజు పిల్ల. అదేవిధంగా ఐదు పెట్ట పిల్లలు కూడా మీకు రంగులైతే డిస్ప్లే మీద చేయడం జరుగుతుందండి. ఈ పుంజు పిల్ల హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే వస్తుందండి. ఇది మంచి క్వాలిటీకి సంబంధించినటువంటివి. ఆల్రెడీ నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పినట్టు వీటి యొక్క ఫాదర్ బ్రీడర్స్ అన్ని రీసెంట్గా పందెం పండగ టైంకి విన్నర్గా చెప్పడం జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారు ఇది ఒక కాకిపెట్ట అండి. మొత్తం మూడు కాకిపెట్టలు అయితే వీడియోలో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. మూడు కాకిపెట్టలు, ఒక Rasangi పెట్ట, ఒక అబ్రాస్ పెట్టమండి. ఈ పెట్టలే తీసుకోవాలని మీకైతే రూల్ లేదండి. ఖచ్చితంగా బ్రదర్కి కానీ కాల్ చేసినట్లయితే వీడియో కాల్లో మీరు ఒకటి రెండు సార్లు చూసుకోండి అండి. ఒకటి రెండు సార్లు చూసుకొని మీకు నచ్చిన పెట్టను సెలెక్ట్ చేసుకొని తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ప్రైజెస్ అయితే ఇంతకు ముందులా కాదండి, ఎందుకంటే ఇంతకు ముందు చిన్నపిల్లల బ్యాచ్ అండి. అవి అయితే ఫోర్ మంత్స్ సిక్స్, ఇవి వచ్చేసి ఫైవ్ మంత్స్ అండి. ఇంకొక త్రీ మంత్స్లో రెడీ టు ఎగ్స్ కండిషన్కి వచ్చేస్తాయి ఎగ్స్కి. ఇప్పుడు వీటి యొక్క క్వాలిటీ విషయం చూసుకున్నట్లయితే భీమవరం బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి పిల్లలు అండి ఇవి. ఇందులో మొత్తం ఐదు పెట్ట పిల్లల్లో మీకు రెండు మెట్టవాటాలు వస్తాయి, రెండు రిచ్ వాటాలు వస్తాయి, ఒక పెరుగు క్రాస్కి సంబంధించినటువంటి పెట్ట వస్తుందండి. లేదు నాకు అన్ని మెట్టవాటాలు కావాలన్నా మీరు వీడియో కాల్లో చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు రిచ్ వాటాలు కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు, పెరుగు క్రాస్కి సంబంధించిన పిల్లలు కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. సో మీకు మీకు ఆ ఆప్షన్ అయితే డైరెక్ట్గా బ్రదర్ అయితే ఇస్తారు. వీటి యొక్క రంగులు చూస్తున్నారు, ఇది ఇక్కడ Rasangi పెట్ట, మీకు ఆ కాకి పెట్టలు ఆల్రెడీ డిస్ప్లే చేశాను. ఇప్పుడు మీకు అబ్రాస్ పెట్ట చూస్తున్నారు కదండి, ఇప్పుడు కనిపిస్తుంది డిస్ప్లేలో, ఇది అబ్రాస్ పెట్ట అండి. అన్ని క్వాలిటీస్ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి, మీకైతే ప్రాబ్లం లేదు. మీకు ఏ కలర్ కావాలన్నా వీడియో కాల్లో చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు మీకు నచ్చితేనే తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడు గత వీడియోలో మనం నాలుగు నెలల పిల్లల బ్యాచ్ తీసుకున్నాం కదా, అది ఒక్కొక్క పెట్ట పిల్ల కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు చెప్పారు. పుంజు పిల్ల కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందలు చెప్పారు. ఇది ఐదు నెలల పిల్లల బ్యాచ్ కాబట్టి ఒక్కొక్క పెట్ట పిల్ల కాస్ట్ వచ్చేసి రెండు వేల రూపాయలు చెప్పారు. పుంజు పిల్ల కాస్ట్ మాత్రం రెండు వేల ఐదు వందలు చెప్పారండి. ఇది ఇట్లా ఇది ఒక్క పుంజు పిల్ల కాదండి, ఇంకా పుంజు పిల్లలు ఉన్నాయి, ఇంకా పెట్ట పిల్లలు కూడా ఉన్నాయి. మీరు వీడియో కాల్లో మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక్కడ ఆల్మోస్ట్ బాటాలకి అయితే వచ్చేసాయండి, చూస్తున్నారు కదా మీరు డిస్ప్లేలో. ఇంకొక త్రీ మంత్స్లో అయితే రెడీ టు ఎగ్స్కి వచ్చేస్తాయండి పెట్ట పిల్లలు అయితే, మీకైతే ఆ ప్రాబ్లం కూడా లేదు. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి అండి. ప్రైజెస్ విషయంలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, క్వాలిటీ విషయంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీకు మెట్టవాటాలు కావాలన్నా తీసుకోవచ్చు, రిట్టు వాటాలు కావాలన్నా తీసుకోవచ్చు, లేదు పెరుగు క్రాస్కి సంబంధించిన పెట్టలు కావాలన్నా తీసుకోవచ్చు. కానీ కాన్సెప్ట్ ఏంటంటే రెండు మెట్టవాటాలు, రెండు రిచ్ వాటాలు, ఒక పెరుగు క్రాస్ పెట్ట, అదేవిధంగా మెట్టవాటంకి సంబంధించినట్టు ఒక బ్రీడర్. ఇది కాన్సెప్ట్ వైజ్ అండి. పెట్టపిల్ల కాస్ట్ అనేది మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, రెండు వేల రూపాయలు అండి బెస్ట్ పెట్టపిల్ల కాస్ట్. పుంజుపిల్ల కాస్ట్ మాత్రం రెండు వేల ఐదు వందలు అండి. ఇదైతే ఫిక్స్డ్ ధర కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. లేదు మీకు సింగిల్ సింగిల్గా కావాలనుకున్నా కూడా ఈ బ్యాచ్లో అయితే రావండి, వేరే బ్యాచ్లో అయితే సింగిల్ సింగిల్గా కూడా మీకు పెట్టపిల్ల కావాలన్నా ఇస్తారు, అదేవిధంగా పుంజుపిల్ల కావాలన్నా ఇస్తారండి. మీకైతే క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి డోకా లేదండి. బ్రదర్కి మీకు ఎప్పుడు కాల్ చేసినా బ్రదర్ అయితే ఆన్సర్ చేస్తానని బ్రదర్ మనతో చెప్పారు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ తీసుకు బ్యాచ్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఐదు పెట్ట పిల్లలు ఒక పుంజు పిల్ల బ్యాచ్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క బ్యాచ్కి ఐదు ఎగ్స్ అయితే ఫ్రీగా ఇస్తానని చెప్పారు. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళకి కూడా ఎగ్స్ ఫ్రీగా ఇచ్చారండి. సో కొన్ని కామెంట్స్ అయితే నేను చూశానండి, అంటే పెట్ట కోళ్ళ మీద రేట్ వేసి గుడ్లు ఫ్రీగా ఇస్తున్నారని కామెంట్. అది అవసరం లేదండి, కావాలంటే గత పాత వీడియోస్ చెక్ చేసుకోండి. ఆ రోజుల్లో ఆ రోజు కూడా ఇదే ప్రైస్ చెప్పేవాడు అతను. అదేవిధంగా అదే ప్రైస్ కూడా ఇంకా ప్రైస్ ఎక్కువే చెప్పున్నాడు. కాకపోతే ఈ బల్క్గా తీసుకుంటున్నారు కాబట్టి కొంచెం ప్రైస్ అయితే డిక్రీస్ చేసి చెప్తున్నారు. క్వాలిటీలు ఉన్నాయండి, క్వాలిటీలు లేకుండా అతను ప్రైస్ అయితే డిసైడ్ చేయలేదు, క్వాలిటీని బేస్ చేసుకొని ప్రైస్ అయితే డిసైడ్ చేయడం జరిగింది. Transportation all over India transportation అయితే చేస్తారండి. ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్ ప్రతి చోటకు చేస్తారు. బయట స్టేట్స్కి మాత్రం ఓన్లీ మెయిన్ సిటీస్. అప్పుడు తమిళనాడు చూసుకున్నట్లయితే కొన్ని మెయిన్ సిటీస్ మాత్రమే చేయగలరు. కర్ణాటకలో కూడా బెంగళూరు సిటీ, ఇంకొంచెం చిన్న చిన్న సిటీస్కి మాత్రమే చేయగలరని ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పిల్లలు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే ఉదయ్ బ్రదర్ అనే నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి మీరు వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోవడం కన్నా డైరెక్ట్గా వీడియో కాల్ చేసి మీరు ఏ పిల్లలు కావాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకొని, సో ప్యాకింగ్ టైంలో కూడా మీరు సెలెక్ట్ చేసిన పిల్ల వచ్చిందో రాలేదో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని, అంటే మీరు సాటిస్ఫై అయ్యేంత వరకు వీడియో కాల్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. అదేవిధంగా పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోండి. ఈ ఒక వీడియో కాదు, ప్రతి వీడియోకి నేను చెప్తున్నాను, ఇది ఒకటి గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక చిన్న విషయం అండి. ఫోన్స్ అయితే మీరు నైట్ టైంలో చేయకండి అండి. ఆల్మోస్ట్ బ్రదర్కి లెవెన్ దాకా చేసిన ప్రాబ్లం లేదండి. నైట్ ట్వెల్వ్కి వన్కి చేసి పిల్లలు అడుగుతున్నారంట. సో అదొకటి గమనించగలరండి. మీరు ఫోన్లు చేయాలనుకుంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే చేయొచ్చండి. డే టైంలో ఎప్పుడు చేసినా ప్రాబ్లం లేదండి. నైట్ టైంలో మీరు ఏంటంటే లెవెన్ దాటిన తర్వాత మెసేజ్ చేస్తే పొద్దున్న చూసుకొని బ్రదర్ అయితే ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వడం కానీ ఫోన్ చేయడం కానీ చేస్తారు. మీకు ఆ ప్రాబ్లం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching Star Aseel T V.